అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షురాలు ys sharmila అని అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి ys sharmila గారి పైన కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలోనే ys sharmila గారి పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత రోజు రోజుకు కూడా పెరుగుతూ ఉందన్నమాట. ఎదురుగాలైతే వీస్తూ ఉంది అనేది చాలామంది చెప్తున్నారు. చాలామంది చెప్పటమే కాదు, అసమ్మతి కూడా తీవ్ర స్థాయిలో రాను రాను పెరుగుతూనే ఉంది. ఒక పక్క ప్రతిపక్ష పార్టీ అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఆమె ఉన్నా కూడా ఆమెకు వ్యతిరేకంగా సీనియర్ నాయకులు ఆమె అధ్యక్షురాలి పదవి పైన గలమెత్తుతూ ఉన్నారన్నమాట. వ్యతిరేకంగా ఆమె నాయకత్వం పట్ల అయితే తీవ్ర అభ్యంతరాలను కూడా వ్యక్తం చేస్తున్నారనేది తెలుస్తూనే ఉంది. అంటే ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వానికి వ్యతిరేక పార్టీనే మన కాంగ్రెస్ పార్టీ. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూటమి ప్రభుత్వం యొక్క అంటే ఓ రాజకీయ ప్రత్యర్థి పార్టీ అధ్యక్షురాలిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై పోరాటానికి బదులుగా తోడబుట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపైనే దృష్టి సారించడంపై ప్రధాన కారణంగా, అంటే ఈ యొక్క విమర్శలకి ప్రధాన కారణంగా తెలుస్తూ ఉందన్నమాట. ఒక వంక కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా అన్ని విధాలుగా పోరాటాన్ని సాగిస్తుంటే మాత్రం, కానీ ఏపీలో మాత్రం దీనికి భిన్నమైనటువంటి పరిస్థితున్న పరిస్థితులు నెలకొన్నాయి. చంద్రబాబుపై విమర్శలు గుప్పిస్తున్నప్పటికీ మాజీ ముఖ్యమంత్రి అంటూ జగన్ను కూడా సదరు వివాదంలోకి రావడం, సదరు వివాదంలోకి లాగటం పరిపాటి అయిందనే విమర్శలు అయితే సొంత పార్టీ నుంచే sharmila గారి పైన వినిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి జీవి హర్షకుమార్ తాజాగా ఈ లోక్సభ మాజీ అధ్యక్షుడు అనమాట జీవి హర్షకుమార్ ఈ సంక్షోభంలో అంటే ఈ క్రమంలో వెలుగులోకి వచ్చారు. నేరుగా sharmila ను ఉద్దేశించి ఘాటు విమర్శలు చేశారు. ఓ జాతీయ పార్టీకి నాయకత్వాన్ని వహిస్తూ కుటుంబ వివాదాలకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారంటూ మండిపట్టం అయితే జరిగింది. ఈ విధంగా ఈ జీవి హర్షకుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో, ఆయన ఈ మధ్యనే ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగిందనమాట. ఏమని చెప్పారు అంటే, సొంత అన్నయ్య వైఎస్ జగన్ పై విమర్శలు చేస్తే చాలు పార్టీ రాష్ట్రం ఎలా పోయినా అనవసరం అనే విధానంలో sharmila వ్యవహరిస్తున్నారంటూ విమర్శించారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, బీజేపీ కంటే ఈ మూడు పార్టీల కూటమి ప్రభుత్వం కంటే కూడా ఆమె ఎక్కువగా విమర్శలు చేస్తుంది వాళ్ళ అన్నయ్య మీదేనని ఆయన చెప్పడం జరిగిందనమాట యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలుగా.
అదేవిధంగా ఎక్కడైనా సరే అధికారంలో ఉన్న పార్టీని ప్రభుత్వ విధానాలు, నిర్ణయాలను విమర్శి విమర్శిస్తుంటారు. కానీ ఏపీలో మాత్రం స్వయాన పిసిసి చీఫ్ ప్రతిపక్ష హోదా కూడా లేని పార్టీని విమర్శించడం సరికాదని, దీనివల్ల కాంగ్రెస్ పుంజుకోలేకపోతుందని జీవి హర్షకుమార్ అయితే స్పష్టం చేశారండి. ఇలాంటి పరిస్థితి రావడం దౌర్భాగ్యమని కూడా ఘాటుగా విమర్శించారు. అలా చేయటం అన్నమాట. sharmila గారి పైన అయితే చాలా ఘాటుగానే విమర్శించారు. తాను తెలంగాణ ఆడబిడ్డనని, తెలంగాణలో పుట్టి పెరిగాను, అక్కడే చదువుకున్నాను అంటూ గతంలో బహిరంగంగా చెప్పుకొచ్చారు కదా sharmila గారే. ఆమె మరి ఇలా చెప్పినప్పుడు తీసుకొచ్చి ఏపీలో పార్టీ బాధ్యతలు అప్పగిస్తే ఇక్కడ ప్రజలు ఎందుకు ఒప్పుకుంటారని తేల్చి చెప్పారు. మొన్నటి ఎన్నికల్లో ఒక శాతం మేర ఓట్లు పోలయ్యాయని, షర్మిలపై సైతం డిపాజిట్లు కోల్పోయిందని చెప్పారనమాట.